అన్నా, ఇప్పుడు కొంచెం ముందు వెళ్ళారు కదా, వాళ్ళతో పాటు పళనికి వెళ్ళగలమా?
இப்போ முடியாது சார். இந்நேரத்துக்கு காட்டுக்குள்ளே போயிருப்பாங்களே. இப்போ இருக்கிற நிலமையில மணியன் சாரை கூட்டு போக முடியாது. நாளைக்கு வேற ஒரு டீம் போகுது. அப்படி போகணுன்னா కొన్ని వస్తువులు కొనాలి తినడానికి.
ఆ నిన్నొచ్చారు.
ఎన్ని గంటలకి?
కడ మూడుంబోది.
ఏం కొన్నారు?
సిగరెట్టు ప్యాడు వాంగిరుకారు.
ఏమైంది
సార్? వాళ్ళు ఇక్కడే ఉన్నారు. నైట్ ఒక షాప్కి వచ్చారు.
డాగ్ స్క్వాడ్ లేదా? డాగ్స్ లేకపోతే ఫుల్ స్క్వాడ్ ని దించి సర్చ్ చేయాల్సిందే. వన్ మ్యాన్ షో ఆడే టైం ఇది కాదు.
తర్వాత ఇక్కడ చాలా మందికి కంచా వ్యాపారం ఉంది.
ఏం risk? You have any bloody idea the situation I mean? On the pressure from the C M to solve the case. రెండు రోజులయ్యి నేరస్తులు పట్టుకోలేకపోయారు. Now call off your search. నేను వేరే ఫోర్స్ రప్పిస్తాను.
ఈరోజు పేపర్ ఏది?
అది మూర్తి తీసుకెళ్లారు.
ఎవరా మూర్తి?
అతను కొండ పక్కన వ్యవసాయం చేస్తుంటాడు మేడం.
ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరూ లేరన్నారు.
ఇంక తెలుగు ఆளுங்க యాரும் ಇಲ್ಲ మేడం.
సరే, ఎవరు మొబైల్లో సిగ్నల్ ఉంది? సార్, అనురాధ సార్. సార్, నాకు టూ అవర్స్ టైం కావాలి sir. Please sir. Sir, we are almost there sir. Please sir. Thank you sir. Thank you.
Sir, the situation is quite critical. అన్ని సర్వే రిపోర్ట్స్ మనకి వ్యతిరేకంగా ఉన్నాయి.
ఈ ఇన్సిడెంట్ న్యూట్రల్ ఓట్స్ పై చాలా ఇన్ఫ్లుయెన్స్ అయింది. నాకందిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకి దళిత్ సంఘాలు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈలోగా మనం నేరస్తులను అరెస్ట్ చేయలేకపోతే ఖచ్చితంగా ఎలక్షన్ వాయిదా పడేలా చేస్తారు.
సార్, వాళ్ళకి మొత్తం యాభై వేల ఓట్లున్నాయి. అందులో తొంభై శాతం ఎప్పుడూ మనకు దక్కాల్సిన ఓట్లే sir. So it's crucial.
Sir, Anuradha call చేశారు. నేరస్తుల గురించిన ఇన్ఫర్మేషన్ దొరికింది. They are very close to nabbing them sir.
ఏడు గంటల లోపు ఇదంతా జరగాలి. తర్వాత మీరు నన్ను కలిస్తే చాలు.
Madam, D G P.
Hello
Sir, నేరస్తుల్ని locate చేశాం.
Arrest them.
Arrest చేసే పొజిషన్లో వాళ్ళు లేరు sir.
What is stopping you?
Sir, మనం ఎక్కడి నుంచి మూవ్ చేసినా చూడగలే విజిబిలిటీలో వాళ్ళు ఇప్పుడున్నారు సార్. వాళ్ళ వెనకే అడవి ఉంది, వాళ్ళ కూడా కుక్క కూడా ఉంది. అంతేకాదు, ఆ ముగ్గురులో ఇప్పుడు ఒకరక్కడ లేరు. We have to wait sir.
ఇంత క్రూషియల్ అయిన సిచ్యువేషన్లో వెయిట్ చేయడం కుదరదు. I need action immediately.
Sir, వాళ్ళ లోకల్ సపోర్ట్ మనతోనే ఉన్నారు. అతన్ని అరెస్ట్ చేశాం. రేపొద్దున్నే వాళ్ళు పళని వెళ్ళడానికి ప్లాన్ చేశారు.
No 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 మీ ఎక్స్క్యూజ్ ఏమైనా నాకు అక్కర్లేదు. Enough.
కావాలంటే నేరుగా వెళ్ళి పట్టుకోవచ్చు. But if something happens you have to take risk.
Hello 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 sir, మనం నేరస్తులను లొకేట్ చేసాం. వాళ్ళు మన సర్వేలెన్స్లోనే ఉన్నారు.
మరి ఎందుకని అరెస్ట్ చేయలేదు?
సార్, కొన్ని అడిషనల్ ఫోర్సెస్ కావాల్సి ఉంది, అందుకోసమే వెయిటింగ్.
సార్, అంత డిలే చేయడం రిస్క్. అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకురావడానికి లేట్ నైట్ అవుతుంది. రేపు పేపర్లో ఒక్క న్యూస్ కూడా రాదు. అది రేపు ఉదయం పోలింగ్కే నష్టం.
ఏడు గంటలకు ఎలక్షన్ వాయిదా పడేలా చేస్తారు. ఈలోగా ఒక మార్గం కనిపెట్టాలి.
సార్, మనం ఇంకో మెథడ్లో ట్రై చేద్దాం. వాళ్ళు పోలీసులు కాబట్టి అందులోనూ రిస్క్ ఉంది సార్. అలాగే వాళ్లతో ఒక కుక్ ఉంది. పోలీసుల ప్రెసెన్స్ వాళ్ళు ఫీల్ చేశారంటే అడవిలోకి వెళ్ళిపోతారు. అడవిలోకి వెళ్ళిపోతే వాళ్ళని ట్రేస్ చేయడం కష్టం. మనం డెడ్ లైన్స్ని మీట్ చేయలేం సార్.
సాయంత్రం లోపే వాళ్ళు తప్పించుకుని పోతే?
సార్, వాళ్ళకి ప్రొడక్షన్ ఇచ్చిన ఆయన మన కస్టడీలో ఉన్నారు. రేపు పొద్దున పళనికి వెళ్ళడమే వాళ్ళ ప్లాన్.
నేరస్తుల్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు అరెస్ట్ చేయగలరా?
సార్.
జయం హత్య కేసులో నిందితులుగా ఉన్న ముగ్గురు పోలీసులను అరెస్ట్ చేసి పోలీస్ క్యాంపు నుంచి తీసుకొచ్చిన దృశ్యాలను మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ రోజు పోలీసుల కస్టడీలో ఉన్న ముగ్గురిని రేపు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. ప్రత్యర్థి పార్టీలకు ఎన్నికల ముందు దొరికిన అతిపెద్ద ఆయుధం జయం హత్య కేసు. ఇలాంటి నేపథ్యంలో ఈ అరెస్ట్ అధికార పార్టీకి పెద్ద ఊరటని ఇస్తుందనడంలో సందేహం లేదు.
The third one.
నేను అన్నీ వదిలే, నాకేమీ కాదులే. అయినా వాళ్ళు మా ఇంటికి వెళ్ళి ఇంత రభస చేస్తారని నేను అనుకోలేదు. ఇరవై ఏళ్లుగా ఓ వేట కుక్కలా వాళ్ళ కోసం పనిచేశాను. నేను నా కోసం ఏ తప్పు చేసిందే లేదు. నేను కోలుకుంటాను. తప్పించుకునే మార్గం చూడండి. ఏం చేయాలో ఆలోచించాలి. మనం ఇంక ముందుకు వెళ్ళగలమో లేదో డౌట్గా ఉంది.
సార్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ల్యాబొరేటరీకి వెళ్తున్నాను రా.
మూవ్.
కోర్టుకు వెళ్తే మనం తప్పించుకుంటామా సార్?
మణియన్ సార్ ఏదైనా చేస్తారు. నేను ఖచ్చితంగా ఈ పన్ను వదిలేస్తాను. సార్.
Hello hello
sir, నేరస్తుల్ని అరెస్ట్ చేశాం. ఒకరు ఉరి వేసుకున్నారు సార్.
What?
అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు మూవ్ అయ్యారు సార్. మేము చేసి చేసుకుంటూ వచ్చినప్పుడు ఒక శిథిలమైన ఇంట్లో ఒకరు ఉరి వేసుకున్నారు. ఇద్దరిని కస్టడీలో తీసుకున్నాం sir.
Hello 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 shit. Sir, నేరస్తుల్లో ఒకడు ఉరివేసుకున్నాడు సార్.
పోలీసులు నాకు తప్పుగా చెప్పారని నేను మీడియాకు చెబుతాను. అప్పుడు మీరే జవాబు చెప్పాలి. ఆ రాజన్ ఇక్కడికి రమ్మని చెప్పాయా?